నిజంగా ఇలాంటి అమ్మ దొరికినందుకు కూడా నువ్వు చాలా అదృష్టవంతురాలు. ఇలాంటి అమ్మ దొరికినందుకు కూడా నువ్వు చాలా అదృష్టవంతుడు నాన్న. ఎందుకంటే అలా కాళ్ళు రెండు ఇదైనప్పుడు అందరూ ఎందుకు నువ్వు చనిపోగా, దేనికి నీకు ఈ బతికెందుకు ఇంక అయిపోయిందని అన్నప్పుడు కూడా తల్లి అనేది సపోర్ట్ ఇవ్వడం బట్టి ఇవాళ ఇలా నిలబడ్డాడు తమ్ముడు. సో అదే కాకుండా అయిన వాళ్ళందరూ కూడా దూరం పెట్టినా కానీ తల్లి సపోర్ట్ తోటి, ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి ఇవాళ తన కాళ్ళ మీద తను నిలబడి నేను ఎందుకు పనికిరాను అన్న వాళ్ళకి బుద్ధి చెప్పేటట్టుగా ఇవాళ తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు చూడండి. దానికి అందరం మనం క్లాప్స్ కొట్టాలి నిజంగా. ఎందుకంటే నిజంగా ఫ్రెండ్స్ అనేది ఆ అయిన వాళ్ళకన్నా కూడా ఫ్రెండ్స్ దగ్గర అయినందుకు ఇంకా ఫ్రెండ్స్ కూడా నేను ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. ఆ, లోకేష్ భాస్కర్ రెడ్డి గారు, లోకిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, జింకల నరేందర్ రెడ్డి గారు కూడా నిజంగా మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ కష్టంలో ఉన్నప్పుడు మేమంటూ ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పి వాళ్ళ ఇలా సపోర్ట్ చేసి షాప్ని పెట్టించడానికి, దానికి సపోర్ట్ చేసినందుకు నిజంగా మీలాంటి ఫ్రెండ్స్ ఇలాంటి వాళ్ళందరికీ ఉండాలి.
ఏమన్నాయ్యా?
అందుకనే నేను వచ్చి ఇక్కడ నుంచి హైదరాబాద్ మా ఇంటికి వచ్చి అక్క నువ్వు రావాలి నేను చెప్పంగానే నేను కాదు అనకుండా వచ్చాను.
అన్న స్టేజ్ కాడ ఇక్కడే ఇక్కడే మాదారం
సో ఇలాంటి వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేయాలి. నేనే కాదు, మన అందరం సపోర్ట్ చేస్తేనే తమ్ముడు ఇంకా పైకి వెళ్ళగలుగుతాడు.
స్పీచ్ స్పీచ్ మొదలైంది. ఏదో చదువుతున్నారు.
ఎవరైతే అన్నారో వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు మనం అందరం కలిపి పైకి తీసుకురావాలి.
ఉమ్, ఉమ్.
సో అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అమ్మకి కూడా ఎప్పటికీ కూడా అమ్మ అంటే ఎందుకే అంటారు, అమ్మ అంటే దేవత స్వరూపం అని.
ఆ, అయిపోయింది ఇద్దరు జరిగింది. యా, ఏం బాగోద్ది.
సో అమ్మ సపోర్ట్ తోటి వాళ్ళ తమ్ముడు ఇలా ఇంతలా ఉన్నందుకు అమ్మకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మ.
ఉమ్. ఏం రావాలి అంత
మీకు మీలాంటి అమ్మ అందరికీ ఉండాలి. సో thank you అమ్మ అందరికీ.
ఒక యాభై అరవై మంది ఉంటారు.
మళ్ళీ మళ్ళీ thank you. Support చేద్దాం అందరం కలిపి.
అవును.
వాళ్ళు దూరం పెట్టిన ఫ్రెండ్స్
ఉమ్, చేసేస్తా చేసేస్తా.
ఫ్రెండ్స్ సపోర్ట్ చేసి వాళ్ళ తమ్ముడిని ఇంత స్థాయిలో నిలబెట్టినందుకు దీన్ని ఇంకా ఇలాగ పైకి తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఒక అరగంట గంట. ఆ?
అది అందరి వల్ల కాదు, ఫ్రెండ్స్ ఇద్దరి వల్ల కాదు, మనందరం కూడా సపోర్ట్ చేస్తేనే తమ్ముడు ఇంకా పైకి ఎదుగుతాడు.
వాళ్ళ పది వస్తారేమో
మనందరం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలియదు మనకి.
Thank you very much నాన్న అందరికీ.
పాలనోడు. పెట్టేసి.